అలాంటి భార్యలందరినీ ఆడుకోవడం చంద్ర ప్రధాన లక్షణం. ఇలా భర్తలందరి కోసం ఇన్స్పిరేషనల్ స్కిట్ తో మన ముందుకు వచ్చేస్తున్నారు Chammak Chandra along with his team. So let's welcome them.
రోజక్క, ప్రపంచంలో ఏ పనికైనా జీతం ఉంటుంది కానీ ఒక్క పెళ్ళం పోస్టుకు మాత్రం ఏ జీతం ఉండదక్క. జీతమే కాదక్క, అసలు జీవితమే ఉండదు. అయినా మనం పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఎంత కష్టపడతామో వాళ్ళకేం తెలుసక్క. అసలు మన కష్టం విలువేంటో మూలన నా చీపురుకు తెలుసు, ఇంట్లో నా తడిబట్టకు తెలుసు, వంటింట్లో ఉన్న మసిగుడ్డకు తెలుసు, సింకులో ఉన్న గిన్నెలకు తెలుసు. ఇలాంటి కష్టం వాళ్ళకు తెలియాలి కాబట్టే ఈ చిన్న ప్రయత్నం అక్క. రోజక్క, నా ఈ ప్రయత్నానికి ఈ సపోర్ట్ ఫుల్గా ఉండాలని కోరుకుంటున్నాను అక్క.
సులోచన, అమ్మో వీడు వస్తున్నాడు.
అమ్మా,
ఏమైందే?
పొద్దున్నే ఇల్లు ఊడుస్తుంటే కాలు జారి పడ్డానండి.
పెళ్ళై 10 సంవత్సరాలైన ఆ కాలు జారవు కానీ ఇలాంటి కాలు మాత్రం బాగా జారుతుంటావు నువ్వు. ఇల్లేంటి ఇంత చిందరాందరగా ఉంది?
అదేనండి, ఇల్లు ఊడుస్తుంటేనే కాలు జారి పడ్డాను. టెన్షన్ పడకండి.
సరే కూర్చోలే, వచ్చేస్తాలే కూర్చో. అబ్బా నడుము పట్టేసింది అంటే.
చూసారా, మీరు కొద్దిసేపు ఇల్లు ఊడ్చినందుకే నడుము పట్టేసింది అంటున్నారు. మేము పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఎంత కష్టపడతామో ఏనాడైనా గుర్తించారా మీరు?
మీ ఆధార్ కార్డులో మీ పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తప్పుగా ఉంటే ఇంక మీరు దాన్ని మార్చుకోవడం కోసం ఆధార్ సెంటర్కి వెళ్ళి.
నా మీద జాలి పడుతున్నావు, సెటర్ చేస్తున్నావే?
అబ్బా, మీ మీద నేను ఎందుకు సెట్ చేస్తానండి, ఏదో సిచ్యువేషన్ వచ్చింది కదా అని చెప్తున్నా అంతే.
ఈ బట్టలు ఎప్పుడు నానబెట్టావు ఇవి?
నానబెట్టి 2 రోజులు అవుతుంది. ఇప్పుడే ఈ రోజే ఉతుకుదాం అనుకున్నా, కానీ ఈ లోపే కాలు జారి పడ్డా.
సరే ఇప్పుడు ఎలా బట్టలు?
పర్వాలేదులేండి, నేనే ఉతుకుతా.
సర్లే వదిలే వదిలే కూర్చో, నేను ఉతుకుతాలే. నేను వాషింగ్ మిషన్లో నేను వేస్తాను ఉండు.
వాషింగ్ మిషన్ పనిచేయట్లేదుగా.
నీలాగా ఇంట్లో ఉన్న వస్తువులు కూడా చచ్చిపడిపోయాన్ని.
సరేలేండి, ఎందుకంత కోపడతారు? ఆ పక్కన పడండి, లేచిన తర్వాత నేను ఉతుక్కుంటా.
పొద్దున్నేసి ఎవడు ముఖం చూశాను?
ఏనాడు జోబులో కడిసీపు కూడా ఉతకని నా మొగుడు నా చీరలు ఉతుకుతుంటే చూడడానికి నాకు ఎంత బాధగా ఉందో.
బాధగా బాధగా ఉందన్న దొబ్బకే నువ్వు, అర్థమైందా? నువ్వు ఇలా మాట్లాడుతుంటే కళ్ళలో ఒక మీనింగ్, డైలాగ్ మీనింగ్ కనబడుతుంది నాకు.
అయినా ఏ భర్త అయినా భార్య బట్టలు ఉతుకుతుంటే బాధపడదా చెప్పండి?
మీరు బాధపడితే ఇన్ని బాధలు మాకెందుకు ఉంటాయిలే. కానీ వంట ఏం చేసావు?
నేనెక్కడ వంట చేశాను? ఉదయం వంట చేద్దాం అనుకునే లోపు
ఆపు ఆపు, కాలు జారి పడిపోయావు.
సర్లే, హోటల్కి వెళ్ళి నేను ఏదన్నా రెండు ఇద్దరు
నాకు హోటల్ ఫుడ్ పడదుగా.
హోటల్ ఫుడ్ హైదరాబాద్లో ఎన్ని బిర్యానీ సెంటర్లు ఉన్న అన్ని బిర్యానీ దొబ్బుతున్నావు కదా ఇన్ని రోజులు, ఇప్పుడు హోటల్ ఫుడ్ పడతా అంటున్నావంటే
అంటే ఆరోగ్యం బాగలేనప్పుడు ఆయిల్ ఫుడ్ ఎందుకా అంటున్నా.
ఇప్పుడు నువ్వు ఇంతకీ ఏమంటున్నావే?
ఏదో ఒకటి ఇంట్లో వండితే బాగుంటుందిగా.
నాకు వంట రాదుగా
వండింది ఏదో ఒకటైనా వంక పెట్టకుండా తింటా.
అంటే నా చేత ఇప్పుడు వంట చేయించాలని ఫిక్స్ అయ్యావన్నమాట.
అయ్యో, నేను కావాలి మీ చేత వంట ఎందుకు చేస్తానండి? సరే, పడుతూ లేస్తూ నేనే వంట చేస్తాను.
వద్దులే వద్దులే, కూర్చో కూర్చో. నువ్వు పడొద్దు లేవద్దు, అట్లా అంటాలేదో నేనే పడతా. సరే, గిన్నెలు ఎక్కడ ఉన్నాయి?
సింకులో ఉన్నాయి.
తోమలేదా?
తోముదాం అనుకునే లోపు
ఆపు. పని మనిషి అంటే పెద్ద దారుణం అయిపోతుంది నా బతుకు.
చూసావా రోజక్క, వంగని మొగాన్ని కూడా ఎలా వంచుకున్నానో. ఇలా మొగుళ్ళు మొగాళ్ళందరూ మన కళ్ళ ముందు వంగి పని చేస్తుంటే చూడటానికి ఎంత హ్యాపీగా ఉంటుంది తెలుసా? ఈ మొగాళ్ళందరూ ఆడాలని బాత్రూమ్ లో సబ్బు బిల్ల అనుకుంటారు, కానీ మనం సబ్బు బిల్లలం కాదక్క, అగ్గిపెట్టెలో అగ్గి పుల్ల లాంటి వాళ్ళం. మన గాలి మండిందనుకో మొగాళ్ళందరూ మాడి మాస్ అయిపోవాల్సిందే. ఇదిగోండి అక్క చెల్లెళ్ళు, రోడ్డులో సేఫ్ గా వెళ్ళాలంటే హెల్మెట్ ఉండాలి. మన ఇలాంటి మొగుల దగ్గర సేఫ్ గా ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతుండాలి. జాగ్రత్తగా ఫాలో అవ్వండి.
ఏమైంది బంగారు? ఏమైంది బంగారు? ఏమైంది బంగారు?
ఎవరో ఇక్కడ కొబ్బరి నూనె పోసారండి, జారి పడ్డాను.
ఎవర్రా కొబ్బరి నూనె పోసి మా ఆవిడ పడేటట్టు చేసింది? Stupid fellow, idiot. అయినా నువ్వేంటి బంగారు ఇక్కడ ఉండేదాన్ని అక్కడ ఎందుకు వచ్చావు?
అంటే అది మీరు నన్ను ఒక్కరు అన్ని పనులు చేస్తున్నారు కదా, సహాయం చేద్దామని వచ్చాను.
ఆహా, ఇంత క్వాలిటీ ఉన్న బంగారు ఏ బంగారు షాప్లో దొరకదు, నాకు దొరికావు బంగారు.
అదేంటి కళ్ళలో ఒక మీనింగ్, మీ మాటలో ఒక మీనింగ్ కనిపిస్తుంది నాకు.
బంగారు, నువ్వు ఏ మీనింగ్తో మాట్లాడతావో నేను కూడా అదే మీనింగ్తో మాట్లాడుతున్నా బంగారు.
సర్లేండి, ముందు డాక్టర్ని పిలిపించండి.
అలాగే డాక్టర్ గారు, what happen? మా ఆవిడ కాలు జారి పడిపోయింది సార్, ఒకసారి చూడరా.
1 సెకండ్. ఆవిడ కాలే కాదు, నడుములో వెనకాతల 2 బోన్స్ కూడా జారిపోయాయి.
అంటే ఇప్పుడు మా ఆవిడ ఊపిరి సినిమాలో నాగార్జున గారు లాగా ఇలా పడుకొని ఉండాలా డాక్టర్?
అన్ని రోజులు అవసరం లేదయ్యా, ఓ 3 నెలలు పడుకుంటే సరిపోతుంది. మధ్యలో నువ్వు లేవాలనుకున్నావు అనుకో, జీవితాంతం పడుకోవాలి.
అయితే పడుకుంటా.
Thank you doctor.
3 నెలలు ఇంటి పని మొత్తం మీరు ఒక్కరే చేయాలంటే చూడటానికి నాకెంత బాధగా ఉంటుందో తెలుసా?
బాధపడకూడదు బంగారు. ప్రతి టీవీకి రిమోట్ ఉన్నట్టు ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంటుంది బంగారు.
అయ్యగారు
అదిగో సొల్యూషన్ వచ్చింది చూడు, పని మనిషి.
ఎవతది? పని మనిషిని ఎప్పుడు పెట్టావు?
ఇలాగే.
ఎందుకు?
ఇంట్లో నువ్వు పనులు చేయక నేను పని చేయకపోతే ఇంట్లో పనులన్నీ పెండింగ్ పడిపోతాయి కదా బంగారు.
అయ్యగారు.